హాయ్, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఇక వలసలపై దృష్టి పెట్టనున్నారు revanth reddy. KTR తన మీద చేసిన ఘాటు వ్యాఖ్యలు, బాడీ షేవింగ్ సంబంధించిన సందర్భం తర్వాత revanth reddy మరింత కఠిన నిర్ణయాలు తీసుకోనున్నారా? బీఆర్ఎస్ పై ఇక దృష్టి పెట్టనున్నారా? మరోవైపు ఈరోజు పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ నియమితులయ్యారు. ఇక పూర్తిగా పార్టీ, ప్రభుత్వం రెండింటిపైన కాంగ్రెస్ దృష్టి పెట్టనున్నది. ఓవైపు పరిపాలనపైన సీఎం revanth reddy, పార్టీ పటిష్టతపై మహేష్ కుమార్ గౌడ్, వీరిద్దరూ కూడా జోడెద్దుల బండిలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయనున్నారు. కీలక ఘట్టం ఇక నుంచి ఆరంభమైంది రాష్ట్రంలో. అయితే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై సీఎం revanth reddy ఆషామాషిగా తీసుకోవడం లేదు. ఎప్పటి నుంచో కేసీఆర్ పైన, కేటీఆర్ పైన విపరీతమైన కోపం, ఆగ్రహంతో ఉండే revanth reddy ఇక తనకు అవకాశం వచ్చిందనే ధోరణిలో ఇక ముందుకు పోనున్నారా? ఆయన ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి? ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత విషయంలో అనర్హత వేటు వేయాలని చెప్పి వేసిన కేసులో హైకోర్టు ఇచ్చిన కీలకమైన తీర్పు నేపథ్యంలో ఆ ముగ్గురిని కాపాడుకోవడంతో పాటు మిగిలి ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్లోకి లాగేందుకు ఇక revanth reddy దృష్టి సారించనున్నారు. అయితే దీంట్లో కొత్త ఎత్తుగడ ఫాలో అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఏంటంటే ఇకపై భారీ బహిరంగ సభలో పార్టీ కండువాలు కప్పి గాంధీ భవన్లో చేరికలు చేసుకోవడం లాంటిది ఉండదు. కేవలం మర్యాదపూర్వకంగా ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెళ్ళి సీఎం revanth రెడ్డిని కలవడం, షేక్ హ్యాండ్ ఇచ్చి ఒక ఫోటో రిలీజ్ చేయడం అంతవరకే. ఇక అదే పార్టీ జాయినింగ్స్. అంటే టెక్నికల్గా వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పుకుంటూనే revanth రెడ్డికి సపోర్ట్ చేయడము, ఆ పార్టీ ఖాతాలో ఆ సంఖ్య పడిపోవడం, ఎమ్మెల్యే సంఖ్య. ఇది ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో జరగబోయే కీలకమైన పరిణామాలు. ఎందుకంటే గతంలో కేసీఆర్ కాంగ్రెస్ను దెబ్బతీసే క్రమంలో అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కొంతమందిని కూడా పూర్తిగా లాగేసుకొని రాజకీయ పునరేకీకరణ అని ఇంకేదో పేరు పెట్టేసి పూర్తిగా తనకు కావాల్సిన సంఖ్యాబలం ఉన్న ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే సంఖ్యాబలం బలంగా ఉన్నా కానీ కాంగ్రెస్ను పొందపెట్టే ప్రయత్నం చేశాడు కేసీఆర్. కానీ అప్పుడు కాంగ్రెస్ హైకోర్టు మెట్లెక్కలేదు, సుప్రీంకోర్టు మెట్లెక్కలేదు. కానీ ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ వెంటనే తమ ఎమ్మెల్యేలను మొత్తం revanth reddy లాక్కుంటున్నాడని హైకోర్టు మెట్లెక్కింది. హైకోర్టు కూడా తమ దగ్గరకు వచ్చింది కాబట్టి చట్ట పరిధిలో వాళ్ళు నిర్ణయాలు తీసుకోలేరు కాబట్టి అది అసెంబ్లీకి, అసెంబ్లీ సెక్రటరీకి, స్పీకర్కి వదిలేస్తూ నాలుగు వారాల వ్యవధిలో మీరు నిర్ణయం తీసుకోండి, లేదంటే మేమే జోక్యం చేసుకొని మళ్ళీ విచారణ చేస్తామంటూ ఒక కీలకమైన తీర్పు వెలువరించిన విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఉన్న ముగ్గురిని కాపాడుకోవడం, సుప్రీంకోర్టు వరకు ఇవ్వడం అంటే ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ పలు టీవీ ఛానళ్లలో ఇంటర్వ్యూలో చెప్పారు, ఈ ఉప ఎన్నికలు రాబోవు, మేము లీగల్గా అప్రోచ్ అవుతున్నాం అంటే దీని అర్థం ఏంటి? వాళ్ళు సుప్రీం వరకు వెళ్తారు. టెక్నికల్గా వీళ్ళలో అంటే వాళ్ళు టెక్నికల్గా దీన్ని ఉప ఎన్నిక రాకు రాకుండా చేయడమే తప్ప అనర్హత వేటు వేసే అంత అవకాశాలు అయితే కనిపించడం లేదు. దాంతో పాటు ఇప్పటికీ పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు, ఇంకో పదహారు మంది ఉన్నారనే ప్రచారం నేపథ్యంలో వాళ్ళందరినీ లాగే ప్రయత్నం ఇంకా ముమ్మరం జరగబోతుందా? అయితే దీంట్లో కేవలం కండువాలు ఉండవు, కలవడం మాత్రమే ఉంటుంది. సీఎంని కలిస్తే చాలు, ఫోటో రిలీజ్ చేస్తే చాలు, ఇక వాళ్ళు అనధికారికంగా కాంగ్రెస్ సభ్యులు అన్నట్టు, కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే అన్నట్టు అంతవరకే. టెక్నికల్గా మాత్రం వాళ్ళు చెప్పుకోవడం, మేము టీఆర్ఎస్తోనే ఉన్నాము, మేము కండువా మార్చలేదు, ఇదే పంతాను అరెకపూడి గాంధీ ఏదైతే నిన్నటి వరకు చెప్పుకుంటూ వచ్చారో ఇక అదే పంతాను మిగిలిన ఎమ్మెల్యేలు కూడా అనుసరించే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక వలసల మీద దృష్టి పెట్టేసి బీఆర్ఎస్ను కేసీఆర్ ఫామ్ హౌస్కి పరిమితమైన నేపథ్యంలో కేటీఆర్ దూకుడికి కళ్ళం వేసి అతని నోటి దూకుడు విషయంలో ఎంతో ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్న కాంగ్రెస్ అండ్ సీఎం revanth reddy కూడా ఇప్పుడు కేటీఆర్ నోటికి పగ్గాలేసే విధంగా, ముక్కుతాడేసే విధంగా మున్ముందుకు ఇంకా వెళ్లే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక వలసలపై దృష్టి పెట్టనున్నారు. ఓవైపు లోకల్ బాడీ ఎలక్షన్స్ కు సంబంధించిన విషయంలో కసరత్తు ముమ్మరం జరుగుతోంది, అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తుంది ప్రభుత్వం. ఆలోపుగానే బీఆర్ఎస్ ను మరింత పలచన చేసి మరింత నిలువరించేసి కాంగ్రెస్ ను బలోపేతం చేసే దిశగా ఓవైపు సీఎం revanth reddy, మరోవైపు పీసీసీ చీఫ్ గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న మహేష్ కుమార్ గౌడ్, ఇద్దరు కూడా టార్గెట్ టీఆర్ఎస్. కేసీఆర్ తర్వాత కేటీఆర్. కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమైన నేపథ్యంలో కేటీఆర్ ని టార్గెట్ చేసి ఇప్పుడు రాజకీయాలు జరగబోతున్నాయి. దాంట్లో ఇప్పుడు ఇద్దరు కీలకంగా వ్యవహరించనున్నారు, C M revanth reddy, P C C chief Mahesh Kumar Goud. మునుముందు రాజకీయాలు రసవత్తరంగా సాగనున్నాయి, అవన్నీ మనం చూడాల్సింది.